బీఆర్ఎస్ పాలనలో సర్పంచులు ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితులు ఉండేవని ఎంపీ బండి సంజయ్ గుర్తు చేశారు. హుస్నాబాద్ నియోజకవర్గానికి చెందిన పలువురు తాజా మాజీ సర్పంచులు karimnagar లో ఆయన సమక్షంలో బీజేపీలో చేరారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ బీఆర్ఎస్ కు చెందిన తాజా మాజీ సర్పంచులు బీజేపీలో చేరడం సంతోషంగా ఉందన్నారు. పూర్తయిన పనులకు బిల్లులు రాక సర్పంచులు కోట్లాది రూపాయలు నష్టపోయారని వాపోయారు. సర్పంచుల కష్టాలను ప్రపంచానికి చాటి చెప్పిన పార్టీ బీజేపీ పార్టీ అని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన నిధులతోనే గ్రామ పంచాయతీల్లో అభివృద్ధి పనులు కొనసాగుతున్నట్లు తెలిపారు.
ఐపీఎల్లో బీజేపీ విజయం, మోడీ గారి నాయకత్వంలో 400 పాయింట్లు సాధించుకొని మేమే విజయం సాధిస్తున్నాం. టీపీఎల్ మ్యాచ్ కిషన్ రెడ్డి గారు మా కెప్టెన్, ఆయన నేతృత్వంలో ఇలా అధిక స్థానాలు మేమే గెలుచుకొని కప్పుని గెలవబోతున్నాం. దీన్ని గుర్తించే ఇలా బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఇలా బీజేపీ మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ, మోడీ గారి మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ ఇష్టానుసారంగా ఇష్టం ఉన్న భాషను వాళ్ళు ఉపయోగిస్తున్నారు. కాబట్టి అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం, వాళ్ళ ఆలోచనకే వదిలేస్తున్నాం. కాబట్టి భారతీయ జనతా పార్టీ మీద ప్రజలకు విశ్వాసం, మోడీ గారి మీద ప్రజలకు నమ్మకం ఉంది. కాబట్టి ఇవాళ karimnagar పార్లమెంట్లో కూడా భారీ మెజార్టీతో ఇలా మేము గెలవబోతున్నాం ప్రజల ఆశీర్వాదంతో. దాన్ని ఇవాళ అందరూ ఇటువంటి గౌరవ తాజా మాజీ సర్పంచ్ అందరూ కూడా వాస్తవాలు గ్రహించి మోడీ గారి యొక్క కృషిని, మోడీ గారి అభివృద్ధిని, మోడీ గారు గ్రామాలకు ఇచ్చిన నిధులను గుర్తించే ఇలా వాస్తవ విషయాలు ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతో వీళ్ళందరూ వస్తారు. కాబట్టి మేము గౌరవ సర్పంచ్లు అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు జెండాలు పక్కకు పెట్టండి, ఈ దేశ అభివృద్ధి గురించి ఆలోచించండి, karimnagar పార్లమెంట్ అభివృద్ధి గురించి ఆలోచించండి, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచించండి, మీ గ్రామ అభివృద్ధి, మీ మండల అభివృద్ధి, మీ నియోజకవర్గ అభివృద్ధి గురించి ఆలోచించి వాస్తవాలు గ్రహించి అలా భారతీయ జనతా పార్టీకి సహకరించాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మరొకసారి.